ఏదైతే బీహార్లో ఏదైతే సైలెన్స్ ఏదైతే బీహార్లో జరిగిన శిక్షా న్యాయ్ సంవాద్ అనే ప్రోగ్రాంకి రాహుల్ గాంధీ గారిని అక్కడికి అక్కడ ఉన్న అంబేద్కర్ హాస్టల్లో దళిత విద్యార్థులు వాళ్ళ నిరుద్యోగ సమస్యలపైన కానీ, వాళ్ళకున్న రిజర్వేషన్ సమస్యలపైన కానీ, వాళ్ళకున్న అనేక సమస్యలపైన కానీ రాహుల్ గాంధీతో ముఖాముఖి మాట్లాడదామని భావించి ఎన్నో ఆశలతోని ఆ సమావేశాన్ని పెట్టుకొని అక్కడికి రాహుల్ గాంధీ గారు పర్మిషన్ తీసుకొని, రాహుల్ గాంధీ గారితో పాటు మా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు ఉన్నాడు, అందరూ పర్మిషన్స్ అన్నీ తీసుకొని అక్కడికి వచ్చినాక కూడా ఆ పర్మిషన్ లేదు, ఈ పర్మిషన్ లేదు అని చెప్పి కేవలం ఒక పొలిటికల్ వెండేటాలో భాగంగా ఎక్కడ రాహుల్ గాంధీ గారి ప్రజాదరణ ప్రజల్లో ఇంతగానం చూసి ఓర్వలేక బీహార్లో ఎక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందో అని చెప్పి ఖాయం అయిపోయిందని చెప్పి ఇంకా ఏం చేయలేని పరిస్థితిలో పోలీసులను పెట్టి వివిధ రకాల సంస్థలను పెట్టి రాహుల్ గాంధీ గారిని అడ్డుకుందామని చూస్తున్నారు. రాహుల్ గాంధీ గారిని అడ్డుకునే శక్తి ఖబర్దార్ నితీష్ కుమార్, మోడీ మీకు లేదు. దేశంలో ఈరోజు అత్యంత ప్రజాదరణ చెందిన నాయకుడిగా రాహుల్ గాంధీ గారు ఎదుగుతున్నారు. మీ కాలం చెల్లింది, మీరు ఈ దేశానికి ఏం చేయరు అని చెప్పి కేవలం కులాలపైన మతాలపైన రాజకీయం చేస్తారని చెప్పి దేశ ప్రజలందరికీ అర్థమైపోయింది. ఏదైతే మా నాయకుడు కులగణన మీద హామీ ఇస్తే ఆ రోజు నవ్వుకున్న మీరు ఈరోజు తెలంగాణలో మా ప్రియతమ ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న గారు దాన్ని చేసి చూపించిండు. ఇది సాధ్యమైందని తెలిసి దేశంలో ప్రతి ఒక్కరు ఇది కావాలని కోరుకుంటున్నారు క్యాస్ట్ సెన్సెస్. అది చూసి ఈరోజు ఒక దళిత హాస్టల్లో దళిత విద్యార్థులతో మాట్లాడడానికి పోతుంటే ఓర్వలేని మీరు ఈరోజు మీ ప్రభుత్వం దళిత వ్యతిరేక ప్రభుత్వం కాదా? వెనుకబడిన వర్గాలకు బీజేపీ ప్రభుత్వం ఏం చేయలేదు. ఏడాదికి రెండు కోట్ల జాబులు ఇస్తారన్న మోడీ సర్కార్ ఈ రోజు వరకు ఎటువంటి ఒక జాబు లేదు. తెలంగాణ రాష్ట్రానికి వీళ్ళు ఇచ్చింది గుండు సున్నా. ఎనిమిది మంది ఎంపీలు ఇచ్చినాము. ప్రజలము అందరం మనం అందరం కలిసి సిగ్గుపడాలి. ఎనిమిది మంది ఎంపీలు కలిసి ఒక్క రూపాయి నిధులు కూడా మనకు రాష్ట్రానికి తేలేదు. వీళ్ళు ఎంపీలుగా ఉండి కూడా వేస్ట్. మోడీ సర్కార్కి, మోడీతో ఉన్న అనుబంధంతో ఉన్న వేరే అనేక పార్టీలకు హెచ్చరిస్తున్నాము. రాహుల్ గాంధీ గారి పైన ఒకటో రెండో కేసులు పెడితే భయపడిపోయి మేము ఎవ్వరం కూడా నిరుత్సాహపడం. యువజన కాంగ్రెస్ కానీ, వివిధ విభాగాల కాంగ్రెస్ పార్టీకి చెందిన అన్ని ఫ్రంటల్స్ సెల్స్ కానీ ప్రజలు కూడా ఇలా రాహుల్ గాంధీ గారు వెంటనే ఉన్నారు. అక్కడ జరిగిన ప్రోగ్రాంలో కూడా మీరు చూస్తే ఎన్నో వందలాది మంది పోలీసులు వచ్చినా కూడా విద్యార్థులు వాళ్ళందరూ వాళ్ళే స్వచ్ఛందంగా ఒక రక్షణ కవచంగా ఏర్పడి లోపలికి తీసుకెళ్లారు. ఎంత ఆపుదామని చూసినా ఆపలేకపోయారు. ఖబర్దార్ మోడీ సర్కార్. యూత్ కాంగ్రెస్ ఎప్పుడు కూడా రే రాహుల్ గాంధీ గారు వెంటనే ఉంటుంది. Youth Congress, youth Congress.